హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు పెరియార్ వివరణాంశంగా పిల్లల పెంపకం అనేటువంటి దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పిల్లల పెంపకం పెరియార్ విశ్లేషణ వివరణ. పెరియార్ రామస్వామి పిల్లల పెంపకం ఎలా ఉండాలో చక్కగా సూచించారు. మీ చెప్పు చేతల్లో పిల్లల్ని పెంచాలని, మీ మూర్ఖపు మూఢాచారపు భావాల్ని వారికి అంటగట్టకండి. దేవుడు ఉన్నాడని గుళ్ళు గోపురాలు తిప్పించి వారిచే దండాలు పూజలు చేయించకండి. పిల్లల చదువు కోసం మీరు ఎంతైనా కష్టపడండి, అంతేగాని అన్ని కష్టాల్ని ఆ కనిపించని దేవుడే తీర్చేస్తాడు అని పిల్లలకి లేనిపోని భ్రమలు మాత్రం కల్పించి చెప్పకండి. దేవుడే ఉన్నాడని మీరు గాఢంగా నమ్మిస్తే మీ పిల్లల్లో సొంత వ్యక్తిత్వ వికాసం కానీ సొంత ఆలోచన విధానం కానీ ఉండదు. అన్నిటికీ ఆ దేవుడి మీదే భారం వేసే బలహీనులైపోతారు. పిల్లల్లో మేధావితనం పెరగాలి కానీ భక్తి భావన పెరిగినా ప్రయోజనం లేదు. నిజానికి దేవుడు ఉన్నాడా లేదా అని నిర్ణయించుకోవలసింది మీ పిల్లలే. ఉన్నాడు అనే ఓ అబద్ధమైన నమ్మకాన్ని మాత్రం మీరు కలిగించకండి. అప్పుడే మీ పిల్లలకు మీరు మేలు చేసిన వారవుతారు. సొంత వ్యక్తిత్వం, సొంత మనస్తత్వం, సొంత ఆలోచన విధానం లేని వాళ్ళు ఈ భూమి మీద చాలామంది ఉన్నారు. వారిలో మీ పిల్లలు ఒకరిగా ఉండకూడదు. ఆ మందలో కలిసిపోయి అసలే ఉండకూడదు. మీ పిల్లలకు మీరు మొదటి నుంచి నేర్పవలసింది మంచి వ్యక్తిత్వం, మూఢభక్తిత్వం మాత్రం కాదు. పుట్టినప్పుడు మీరు ఏ మతంలో పుట్టారో మీకు తెలుస్తుందా?
పెరుగుతున్న కొద్దీ మతం, కులం అన్న విషయాలు ఇటు తల్లిదండ్రులు అటు సమాజం నూరిపోస్తుంది. చదువుకుని ఉద్యోగంలో స్థిరపడే వరకు కూడా మనం తల్లిదండ్రులు, సమాజం నూరిపోసిన కుల మత భావజాలంలోనే బతుకుతాము. 25 నుంచి 30 ఏళ్ళు దాటాక ప్రతి వ్యక్తికి ఒక స్థితప్రజ్ఞత వస్తుంది. అప్పుడు చిన్నప్పటి నుండి నూరిపోసిన మూర్ఖపు భావాలన్నీ పటాపంచలై మనదైన ఒక ప్రత్యేక వ్యక్తిత్వం, ఒక ప్రత్యేక దృక్పథం ఏర్పడుతుంది. ఆ దృక్పథమే మనల్ని సరైన లక్ష్యం వైపు నడిపిస్తుంది అని పిల్లల పెంపకం విషయంగా పెరియార్ రామస్వామి వివరించిన ఆ అంశాన్ని పరిగణనలోనికి తీసుకోవాలని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ఆలోచించండి. ధన్యవాదాలు.